హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఏటా BHEL employees association వాళ్ళు దివ్యాంగుల దినోత్సవం రోజు కొంతమంది దివ్యాంగులకు గ్రాసరీ హెల్ప్ చేస్తారు. అందులో భాగంగా ఈ వీడియో కనుక కొంతమందికి పంపించినట్లయితే మరో నలుగురికి హెల్ప్ జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు తెలిసిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నా, మీరు చూసిన ఐటమ్స్ ఏమేమి ఇస్తామో, ఈ ఐటమ్ నాలుగు గ్రూపులు చేస్తున్నాం. నాలుగు గ్రూపులు చేసి మనకు వచ్చే బడ్జెట్ ఓ 2 లక్షలు వచ్చింది. 2 లక్షల 50,000, 50,000, 50,000, 50,000, 50,000 ఎంతమంది చేయగలుగుతాం, అట్లా మేము డిసైడ్ చేసుకున్నాం. సో అట్లా ఏంటంటే మాకు వచ్చే దాంట్లో మీకు ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఏమేమి కావాల్సి ఉంటే మాకు చెబితే మేము మాకు అయిన కాడికి ప్రయత్నం చేస్తాం. అది మీరు చేయండి. మీరు ఏంటంటే మీ లెక్క ఉన్న వాళ్ళకు కమ్యూనికేట్ చేయండి. ఇట్లా పలానా BHEL సంస్థ ఉంది, ఎస్ దాస్ అన్న, బుచ్చన్న జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ ఈయన ఎస్ దాస్ అన్న, జనరల్ సెక్రటరీ బుచ్చన్న ఉన్నాడు. అలా ఫోన్ నెంబర్ తీసుకోండి. మీకు వీలున్నప్పుడు మాట్లాడించండి, వాళ్ళు చేస్తారు.
నెక్స్ట్ సేమ్ వర్తిస్తుందా ఈసారి ఇచ్చిన వాళ్ళకి నెక్స్ట్ లేదు కదా.
మీకు అయినా కానీ మనం చేస్తాం. నాది నల్గొండ జిల్లా.